హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. చాలా మంచి రోజు, అలాగే చాలా పవిత్రమైన రోజు అనమాట. ఇక ఈరోజు నేను ఫోర్ థర్టీకి లేద్దామని అలారం పెట్టుకున్నాను, కానీ ఫైవ్ థర్టీకి లేచాను. ఇక లేచేసరికి మా వీధిలో ఒక హరిదాసు పాటలు వినిపిస్తున్నాయండి. ఆయన పై వీధిలో ఉన్నట్టున్నారు. నేను ఇంకా తొందర తొందరగా లేచి బ్రష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక బియ్యం అయితే బయటికి పట్టుకెళ్తున్నానండి. ఎందుకంటే ఆయన నడిచి రావట్లేదండి. హరిదాస్ కూడా అప్డేట్ అయ్యాడు అనమాట. అంటే బండి మీద వస్తున్నారు. బండి బండి హ్యాండిల్ మీద బియ్యం వేయడానికి పాత్ర పెట్టేస్తుంటే దాంట్లో వేసేసి వచ్చేయడం అండి. ఒకప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర హరిదాసు నడిచి వచ్చేవారు. మనం బియ్యం వేస్తుంటే కింద కూర్చోవడం లేవడం, ప్రతి ఇంటి దగ్గర కూర్చుని లేచేవారు అనమాట. అలా నడిచి వచ్చేటప్పుడు ఆయన వెనకాల మళ్ళీ అసిస్టెంట్ కూడానండి. ఎందుకంటే తల మీద పెట్టుకున్న ఆ బియ్యం వేసే గిన్నె నిండిపోతే ఆ బియ్యం సంచిలో వేసుకోవడానికి సంచులు పట్టుకుని వెనకాల ఇంకొక అబ్బాయి వచ్చేవారు అనమాట. ఇప్పుడైతే బండికి తగిలించేస్తున్నారులేండి. మొత్తానికి ఈరోజైతే బియ్యం వేసానండి. ఎందుకంటే రెండు రోజుల నుంచి కూడా లేస్తున్నాను, బియ్యం పట్టుకుని బయటకు వచ్చేసరికి అలా వచ్చి అలాగ వెళ్ళిపోతున్నారు ఆయన. ఇక ఈరోజు అయితే బియ్యం వేసిన తర్వాత ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇల్లంతా నీట్గా తుడిచేసుకుని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇక మా అత్తయ్య లేచిన తర్వాత బయట కడిగేసింది. కడిగి ముగ్గు పెట్టమంటే ముగ్గు అయితే పెడుతున్నాను. ఇక్కడ మా పాపను వీడియో తీయమంటే చూసారా ఎంత బాగా తీసిందో వీడియో, ఎక్కడా కదలకుండా చాలా నీట్గా తీసింది కదా. ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ఇక పెట్టేసి లోపలికైతే పూజ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయానండి. నేను వైకుంఠ ఏకాదశి పూజ చేసుకోవడం ఇది మొదటిసారి అండి. నార్మల్గా దీపారాధన అయితే చేసుకునేదాన్ని, కానీ ఈరోజు పిండి దీపాలతో అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను.
ఇక పూజ చేసుకోకముందే మొత్తం వంట అయితే కంప్లీట్ చేస్తానండి. ఎందుకంటే పూజ చేసినప్పుడు మన తలంపు అంతా ఇక్కడ ఉంటుంది, టైం అయిపోతుందేమో పిల్లలకి ఆటో వచ్చేస్తుందేమో అని. ఇంకా ముందుగానే ఏడు అయ్యేసరికల్లా నేను వంట అయితే కంప్లీట్ చేస్తానండి. కర్రీ వచ్చేసి పిక్కలు, వంకాయ, టమాటా మూడు కలిపి వండాను. ఇది వచ్చేసి కొత్తిమీర పచ్చడి. ఇక వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత అట్లయితే వేసేస్తానండి దోసపిండి. ఇది వచ్చేసి మజ్జిగ చారు, అలాగే రైస్. మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి అయితే పూజ గదిలోకి అయితే వెళ్ళిపోతాను. పూజ గదిలో లైట్ పోయిందండి. శుభ్రం చేస్తాను స్నానం చేయగానే.
ఈరోజు వరిపిండితో ప్రమిదలు చేసి దీపారాధన చేయడం చాలా మంచిదంట కదండి. నేను యూట్యూబ్ వీడియోలోనే చూశాను. యూట్యూబ్ పుణ్యమా అంటూ చాలా మంచి విషయాలు అయితే తెలుసుకుంటున్నాను నేను. కొన్ని కొన్ని చెడ్డ విషయాలు కూడా ఉంటున్నాయి. అవి పక్కన పెడితే మనం గ్రహించవలసింది మంచినే కదండి. ఇక వరిపిండిలో అయితే కొద్దిగా ఆవు నెయ్యి, ఆవు పాలు, కొద్దిగా బెల్లం, బెల్లం లేదనేసి పంచదార అయితే వేసుకొని కలుపుకొని ఈ విధంగా అయితే పగుళ్ళు రాకుండా ప్రమిదలు అయితే చేసుకుంటున్నాను. నెయ్యి వేస్తే పగుళ్ళు రావండి. ఈ విధంగా అన్నీ వేసుకుని చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మనం ప్రమిదలు చేసుకుంటే బాగా వస్తాయండి. పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా వస్తాయన్నమాట. నేనైతే ప్రమిదలు చేసిన తర్వాత మళ్ళీ గోవింద నామాలు అయితే పసుపు కుంకుమ అయితే పెట్టాను. మొత్తం ఐదు ప్రమిదలు అయితే చేశానండి. పైగా ఈరోజు శనివారం, అలానే వైకుంఠ ఏకాదశి. ఈరోజు ఉపవాసం ఉండడం చాలా అంటే చాలా మంచిదట. ఉండగలిగిన వాళ్ళు ఉండండి, ఉండలేని వాళ్ళు కనీసం పాలు పండ్లు తాగి అన్నా ఉండొచ్చు, అన్నం తినకుండా. చూసారు కదా, ఇంకా దేవుడి దగ్గర పువ్వులు, పండ్లు, దీపాలు అన్నీ వెలిగించిన తర్వాత దేవుడి కదంతా ఎంత నిండుగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపించిందండి. ఇదేనండి ఈరోజు వైకుంఠ ఏకాదశి పూజ ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.